హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు మనకి పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక కాకి నెమలి అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు కాకి నెమలిగా చెప్తున్నారండి. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారు. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడున్నర దాకా ఉంటుంది చెప్తున్నారండి. ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక నాలుగున్నర కేజీ అని చెప్తున్నారండి. ఫోర్ పాయింట్ ఫైవ్ కేఎస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క బరువు ఇది నాలుగున్నర కేజీ అండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పద్దెనిమిది నెలల వయసు గల పుంజు అండి. ఇది ఎయిటీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. పద్దెనిమిది నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ కాకినెమలి పుంజు యొక్క డబుల్ బాడీ కాకినెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎయిట్ థౌజండ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు. ఎనిమిది వేల రూపాయలు అండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే విజయవాడ కూడా అతి సమీపాన ఉంటుంది కాబట్టి విజయవాడ దగ్గరగా ఉండేవాళ్ళు ఎవరైనా కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే పుంజు యొక్క క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చు. అంతేకాకుండా మనం నేరుగా తీసుకుంటే కనుక ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా మనతో పాటు సేఫ్టీగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా వర్షాలు పట్టడం వల్ల కొన్ని ఏరియాల నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారు కాబట్టి ఎక్కడైతే వర్షాలు పడుతున్నాయో అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయడం చాలా కష్టం అండి. ఒకవేళ మనం కనుక నచ్చి నేరుగా లైవ్లో చూసుకొని ధర మాట్లాడుకుని ఆ పుంజు కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి. నేనైతే VENKATESWARALU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, అలాగే అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, ధర గురించి, డిస్కౌంట్ గురించి అన్ని విషయాలు పూర్తిగా మీరు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక ఆయన వీడియో కాల్లో మీకు పుంజుని చూపిస్తారు. పుంజు నచ్చితే కనుక మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.